హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు 12వ తారీఖు గురువారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పసుపు డబ్బాలో ఇవి వేస్తే చాలు, ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. సిరి సంపదలకి ఎలాంటి లోటు లేకుండా ఉంటారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీకు కావాల్సినంత ధనాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి గురువారం రోజున పసుపు డబ్బాలో దీనిని వేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పసుపు డబ్బాలు అనేటివి ఉంటాయి. పసుపు డబ్బా అంటే పసుపుని నిల్వ చేసుకుంటాం కదా, అది ప్లాస్టిక్దే కావచ్చు లేదా గాజు పాత్ర అయినా అయి ఉండొచ్చును. వాటిలో పసుపుని నిల్వ చేసుకుంటాం కదా, అందులో దీనిని వేసుకుంటే చాలు, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు ఎప్పుడు ఊహించని అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇంతకీ పసుపు డబ్బాలో దేనిని వేయాలి, ఎలా వేయాలి అనే విషయాన్ని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే గురువారం రోజున పసుపు డబ్బాలో ఈ ఒకటి పెడితే చాలు, మీ జీవితం మహా అద్భుతంగా మారిపోయి మీ సంపాదన మీ ఊహకి కూడా అందనంతగా పెరిగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెబుతోంది. పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైనది. భారతదేశంలో పసుపుని మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటారు. పసుపు అనేది లేకుండా ఎలాంటి పూజ అయినా ఏ శుభకార్యం అయినా జరగదు. పసుపుని సంస్కృతంలో హారిద్ర అని అంటారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నము. ఈ కారణంగా సుమంగళి స్త్రీలు తన భర్త శ్రేయస్సుని కోరుతూ మాంగళ్యానికి పసుపుని ఉంచి నమస్కరిస్తూ ఉంటారు. తెలుగువారు గుమ్మానికి పసుపుని రాస్తారు. అలాగే కాళ్ళకి, మొహానికి కూడా పసుపుని రాసుకుంటారు. ఒక విధంగా చెప్పాలి అంటే పసుపు అనేది సర్వరోగ నివారిణి. ఎందుకు అనగా ఇది చెడు బ్యాక్టీరియాను దగ్గరికి రానివ్వదు. మన పూర్వీకులు ఆరోగ్య చిట్కాలలో పసుపుని చాలా బాగా ఉపయోగించేవారు. అయితే ఇంతటి పవిత్రత కలిగినటువంటి ఈ పసుపు డబ్బాలో గురువారం రోజున ఈ వస్తువుని వేస్తే మీకు వద్దు అన్న ధనం దూసుకు వస్తూనే ఉంటుంది. గురువారం రోజున ఒక ఎండు మిరపకాయని తీసుకోండి. అలాగే 2 కరివేపాకు రెబ్బలని తీసుకుని వాటిని అమ్మవారి చిత్రపటం ముందర పెట్టి తర్వాత అమ్మవారికి దీపారాధన చేసి మీ మనసులో మా సంపద బాగా పెరగాలి అని మీ సంకల్పాన్ని మనసులో చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి.
తర్వాత ఎండుమిరపకాయని, కరివేపాకు రెబ్బలని మీరు పసుపుని నిల్వ చేసుకునే డబ్బాలో వేయండి. ఈ విధంగా చేయడం వలన ధనం మీ ఇంటి వైపుకు ఆకర్షింపబడుతుంది. ఎందుకనగా కరివేపాకుకి మరియు ఎండుమిరపకాయలకి ధనాన్ని ఆకర్షించేటటువంటి శక్తి ఉన్నది. ఆ లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉన్నది. ఈ విధంగా వేసినటువంటి ఎండుమిరపకాయని, కరివేపాకు రెబ్బలని ఒక వారం రోజుల పాటుగా అలాగే ఉంచి తర్వాత వాటిని తీసి చెత్తబుట్టలో పడవేయండి. ఈ పరిహారాన్ని ప్రతి గురువారం రోజున చేయండి. ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కానీ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే మీరు పూర్తి నమ్మకంతోనే ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మీకు సరైన ఫలితము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.